ఈ మధ్య చాలామందికి పండ్లు తినండి, కూరగాయలు తినండి, పచ్చి కూరలు తినండి అని చెప్తున్నారు. That is absolutely impractical and unsustainable. ఎవ్వరూ చేయలేరు. అది చేసిన సస్టైనబుల్ రిలీజ్ ఆఫ్ ఎనర్జీ అందులో లేదు. అంటే మీ లోపలికి వెళ్ళిన తర్వాత అది మీకు రోజంతా శక్తిని విడుదల చేసే గుణం ఆ పీచులో లేదన్నమాట. ఏ పీచులో ఉంది? లిగ్నాన్స్ అనే దాంట్లో ఉంది. ఆ లిగ్నాన్స్ ఎక్కడ ఉన్నాయి? మన మిల్లెట్ ఉపరితల భాగంలో, అంటే పైన పాలిష్ చేయొద్దండి అని చెప్పేది అందుకోసం. మొదటి రెండు మూడు లేయర్స్ ఉంటాయి. మిక్సీలో ఊరికి అలా పల్స్ చేసి కడపరాయి మీద ఎండబెట్టిన ధాన్యంతో తీసేసుకోవచ్చు. అందుకే ఆ లిగ్నాన్స్ ఉన్న బియ్యం అయితే సిరి బియ్యము మీ cancer, multiple sclerosis, muscular dystrophy లాంటి భయంకరమైన ప్రోగ్రెసివ్ డిసీజ్ను కూడా బాగు చేస్తుంది.